అండి, ఈ రోజు దేవుని యొక్క వాక్యము యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనాన్ని మనం చూస్తే గనక, కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ రోజు ఈ లోకంలో మనము దేవునికి లోబడాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. దేవునికి లోబడితే గనక దేవుని యొక్క హృదయంలో ఉన్న ప్రతి విషయము మనకు బోధించబడుతుంది. తద్వారా దేవుని యొక్క శక్తిని మనం పొందుకుని మన దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ఆయన ప్రణాళికల్లో ముందుకు మన ఆత్మీయ జీవితానికి, మన ఆత్మీయ జీవితాన్ని నడుపుకోవడానికి ఎంతగానో అది ఉపయోగపడుతుంది. కాబట్టి దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క బలాన్ని మనం పొందుకోగలగాలంటే ఆయనకి మనం లోబడాలి. అపవాదిని ఎదిరించాలంటే దేవుని శక్తి మనకు చాలా అవసరమైంది. అప్పుడు వాడు మన ఎదురు నుంచి పారిపోతాడు. ఈరోజు చీకటి పనులు, చీకటి వ్యవహారాలు అన్ని మనం మానేయాలి అని అనుకుంటే కనుక మనం దేవునికి లోబడాలండి. దేవునికి లోబడితే ఖచ్చితంగా దేవుడు మనల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, ముందుకు నడిపిస్తాడు. దేవుడి మాటలు దీవించును గాక. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మిమ్మల్ని దేవుడు దీవించును గాక.